ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం యాక్షన్ స్టార్ట్ చేసింది. పోలవరం, అమరావతి, విద్యుత్, మైనింగు, ఇసుక, మద్యం, అప్పులు ఇలా కీలకమైన అంశాలపై వాస్తవాల్ని ప్రజల ముందు ఉంచబోతోంది. అధికారులతోటి సమీక్షలు, వాస్తవ పరిస్థితులపై అంచనాలన్నీ పక్కాగా లెక్క తీసుకుని రిపోర్ట్లను రెడీ చేస్తోంది. ఇవాళ పోలవరంపై శ్వేతపత్రం విడుదల చేయబోతోంది ఏపీ సర్కార్. మధ్యాహ్నం మూడు గంటలకు మంత్రి నిమ్మల రామానాయుడు రిలీజ్ చేయనున్నారు. వైసీపీ హయాంలో పోలవరానికి ఎన్ని నిధులు ఖర్చు చేశారు, ఇప్పటివరకు జరిగిన పనులెంత, టీడీపీ వైసీపీ పాలనలో జరిగిన పనుల్లో తేడా ఏమిటి, శ్వేతపత్రంతో క్లారిటీ రాబోతోంది. రేపు పోలవరానికి అమెరికా, కెనడా నిపుణులు రాబోతున్నారు. వారం పాటు ప్రాజెక్టు స్థితిగతులపై విదేశీ నిపుణులు అధ్యయనం చేస్తారు. మూడు నెలలకోసారి విదేశీ నిపుణులు పోలవరం సందర్శన చేస్తారు. నిర్మాణం పూర్తయ్యే వరకు ప్రాజెక్టు అథారిటీకి విదేశీ నిపుణులు సూచనలిస్తారు. ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అని ఇప్పటికే ఏపీ సీఎం చంద్రబాబు చెప్పారు. అమరావతితో పాటు పోలవరం ప్రాజెక్టుకు ఆయన ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్నారు. అధికారం చేపట్టిన తొలి వారమే పోలవరం ప్రాజెక్టును క్షేత్రస్థాయిలో పరిశీలించిన సీఎం చంద్రబాబు ప్రాజెక్టు ఒక అంచనాకొచ్చారు. అధికారులు చెప్తోన్న లెక్కల ప్రకారం ప్రాజెక్టు పూర్తి చేయడానికి కనీసం నాలుగేళ్లు పడుతుందని ప్రభుత్వం అంచనా వేస్తోంది. ఆంధ్రప్రదేశ్కి జీవనాడి లాంటి పోలవరం ప్రాజెక్టు విషయంలో అసలు వైసీపీ పాలనలో ఏం జరిగింది, ఎంతమేర నిధులు ఖర్చు చేశారు, వాస్తవంలో జరిగిన పనులెంత, టీడీపీ పాలనలో జరిగిన పనులకు వైసీపీ పాలనలో జరిగిన దానికి తేడా ఏమిటి అనే వివరాలతోటి శ్వేతపత్రాన్ని విడుదల చేస్తారు. పోలవరం ఎప్పట్లోగా పూర్తయ్యే అవకాశం ఉందన్న అంశం కూడా శ్వేతపత్రంలో వివరించే అవకాశం ఉంది. రేపు పోలవరం ప్రాజెక్టును విదేశీ నిపుణులు సందర్శిస్తున్నారు. అమెరికాకు చెందిన ఇద్దరు ప్రఖ్యాత ఇంజనీర్లు, కెనడాకు చెందిన మరో ఇద్దరు ప్రాజెక్టుని పరిశీలించబోతున్నారు. వారం పాటు ప్రాజెక్టు స్థితిగతులపై స్టడీ చేస్తారు. మూడు నెలలకోసారి ఇలా అంతర్జాతీయ నిపుణులు పోలవరం ప్రాజెక్టును సందర్శిస్తారు. పోలవరం నిర్మాణం పూర్తయ్యే వరకు ప్రాజెక్టు అథారిటీకి సూచనలు ఇస్తూ ఉంటారు. రాక్ డ్యామ్ నిర్మాణానికి సంబంధించి సిడబ్ల్యూసీ రిపోర్ట్పై అంతర్జాతీయ నిపుణుల బృందం అవసరమైన సూచనలు ఇస్తారు.